దేవాలయాల్ని కూల్చివేసిన దుర్మార్గుడు చంద్రబాబు అని ఎన్టీఆర్ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు, వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాసరావు, ఎంపీ అభ్యర్థి కేశినేని నాని అన్నారు. గురువారం నియోజకవర్గంలో స్థానిక 63వ డివిజన్ రాధానగర్ తదితర ప్రాంతాల్లో స్థానిక డివిజన్ కార్పొరేటర్ మోదుగుల తిరుపతమ్మ, గణేష్ మరియు తదితరులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగన్ హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డివిజన్ పర్యటనలో భాగంగా 63వ డివిజన్ పరిధిలో పర్యటించడం జరిగిందన్నారు. వైఎస్ఆర్సీపీ హయాంలో డివిజన్ అభివృద్ధి జరిగిందన్నారు. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయన్నారు. దేవాలయాల్ని కూల్చివేసిన దుర్మార్గుడు చంద్రబాబు అని అన్నారు. రామతీర్థం, అంతర్వేదికి పూర్వ వైభవం తెచ్చింది సీఎం జగన్ అని తెలిపారు. చంద్రబాబు బూట్లు వేసుకుని పూజ చేసే వ్యక్తి అని అన్నారు. 70 కోట్ల ప్రభుత్వ నిధులతో విజయవాడ ఇంద్రకీలాద్రి దేవాలయాన్ని అభివృద్ధి చేసింది సీఎం జగన్ అని అన్నారు. శ్రీరామనవమి రోజున దుర్మార్గపు రాజకీయాలు చేసింది చంద్రబాబు అని దుయ్యబట్టారు. సీఎం జగన్ పై దాడి పట్ల చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ నీచ రాజకీయాలు చేస్తున్నారన్నారు. బోండా ఉమా మాటల్లోనే అర్థమవుతుంది సీఎం జగన్ పై దాడి చేసింది ఎవరో అని అన్నారు. బోండా ఉమాకి బుద్ధి జ్ఞానం లేదన్నారు. ఎవరైనా కంటి మీద దాడి చేయించుకుంటారా అని ప్రశ్నించారు. బోండా ఉమాకి ఓడిపోతారని తెలుసన్నారు. ఈ కార్యక్రమంలో 63వ డివిజన్ సీనియర్ నాయకులు, వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, డివిజన్ మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డివిజన్ పర్యటనలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని 63వ డివిజన్లో మోదుగుల గణేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎంపీ గారు, వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి గారైన సోదరులు కేశినేని నాని గారు, అదేవిధంగా వీర్ల వరలక్ష్మి గారు కార్పొరేటర్ గారు, పార్టీ నాయకులు అందరూ రావడం జరిగింది. చక్కగా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ప్రతి ఇంట్లో కూడా హారతిచ్చి జగనన్ని గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా సంకల్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికల్లా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పారదర్శకంగా ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందించడం కానివ్వండి, అదేవిధంగా అభివృద్ధి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ విజయవాడ నగర అభివృద్ధికి పూర్తిగా సహకరించిన వ్యక్తి మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే మాకు విజయవాడ 3 నియోజకవర్గాలు కూడా గతంలో చేయలేని అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో చేశామని చెప్పి గర్వంగా కూడా చెప్పుకోగలుగుతాం. నిన్న చంద్రబాబు నాయుడు శ్రీరామనవమికి ఒక ట్వీట్ చేశాడు. అంటే ఎవరైనా కానీ పండగ రోజు నాడు అందరూ బాగుండాలి, అందరికీ కూడా శుభాకాంక్షలు, ఏది నిన్న శ్రీరామనవమి కాబట్టి శ్రీరామచంద్ర ఆశీస్సు అందరికీ ఉండాలని చెప్పని చెప్పడం అనేది ఒక పెద్ద మనిషిగా ఆనవాయితీగా రావడం, ఆనవాయితీగా చెప్పడం పెట్టడం అనేది మంచి పద్ధతి. అలా కాకుండా దుర్మార్గంగా వాళ్ళ చేతులతోనే గతంలో దేవాలయాలలో కూల్చేసిన దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. అదేవిధంగా మొన్న రామతీర్థం కానీ అంతర్వేది కానీ కోవిడ్ కరోనా టైంలో కొంతమంది దుండగులు దేవాలయాల మీద దాడులు చేస్తే రామతీర్థం దేవాలయం అయితే కనుక అత్యంత అద్భుతంగా జనరల్గా గతంలో అరాకొర సౌకర్యాలతో ఉండే దేవాలయాన్ని రాతి కట్టడం కట్టి యాజ్ it ఈజ్గా అదే రాముల వారిని టీటీడీ దేవస్థానం ద్వారా విగ్రహాలను చేయించి పునః 9 నెలల్లోనే ఆ గుడిని కట్టడం కానీ ప్రతిష్ఠించడం కానీ జరిగింది. అంతర్వేది దేవాలయ రథం అయితే కనుక యాజ్ it ఈజ్గా సేమ్ యాజ్ it ఈజ్గా అదే రథాన్ని మళ్ళీ ప్రభుత్వ నిధులతో నిర్మించి భక్తులకి మళ్ళీ అందుబాటులో తీసుకురావడం జరిగింది. అది దుండగులు చేసిన పని ఈ ప్రభుత్వంలో. అదే గత ప్రభుత్వంలో అయితే దుర్మార్గంగా మరి దేవాలయాలు కూల్చేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు దేవుళ్ళ గురించి మాట్లాడుతుంటే చాలా బాధేస్తుంది. బూట్లతో పూజ చేసే వ్యక్తి అతను. నువ్వు కావాలంటే చూసుకోండి, రామోజీరావు గారి దగ్గర బూట్లు ఎప్పుడు కూర్చుంటాడు, అదే దేవుడి దగ్గర బూట్లతో పూజ చేస్తాడు. అటువంటి వ్యక్తి దేవాలయాల గురించి, దేవాలయ కూల్చివేతల గురించి మాట్లాడుతుంటే బాధేస్తుంది. గతంలో నువ్వేం చేశావు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దేవాలయాల అభివృద్ధి ఏ విధంగా చేశారనే దానికి నేను చర్చకి సిద్ధంగా ఉన్న చంద్రబాబు నాయుడు 70 కోట్లు పెట్టి మన విజయవాడ దుర్గమ్మ దేవాలయాన్ని అభివృద్ధి చేసిన మా ముఖ్యమంత్రి గారికి నువ్వు దేవాలయాల గురించి మాట్లాడుతున్నావు. ఎప్పుడైనా నువ్వు ఒక్క రూపాయి ప్రభుత్వ నిధులు మన దేవాలయాలకి ఎప్పుడైనా నువ్వు ఒక్క రూపాయి డబ్బులు ఇచ్చావా? దుర్మార్గంగా నువ్వు కూల్చేసిన దేవాలయాలను కూడా నిర్మించింది మా ముఖ్యమంత్రి గారే కదా, నువ్వు గుర్తులేదా? ఇవి పట్టుకొని శ్రీరామనవమి నాడు కూడా రాజకీయం చేసే వ్యక్తిని నిన్నే చూశాను. ఇటువంటి దుర్మార్గుడిని పొరపాటును కూడా ఈ ఆంధ్ర రాష్ట్రానికి రానివ్వకండి. అదే కాకుండా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు దుర్మార్గంగా ఆయన మీద రాయితో దాడి చేసిన ఘటన చూసాం. ఆయనకి దాదాపు కుట్లు పడ్డాయి. పక్కన నేనుంటే నా కంటికి దెబ్బ తగిలింది. దీన్నేమో గులకరాళ్ళని చెప్పి కొంతమంది, ఆటకాయతలను కొంతమంది, నారా లోకేష్ ఒక రకంగా, చంద్రబాబు ఒక రకంగా, దత్తపుత్రుడైతే కనీసం మాట్లాడే పరిస్థితి లేదు. నాగబాబు కూడా ఒక ట్వీట్ పెట్టాడు, తీసేసి మళ్ళీ ఇంకో ట్వీట్ పెట్టాడు. వీళ్ళందరికీ కూడా ఈ రౌడీ రాజకీయాలు ఎక్కువైపోయినాయి. బోండమ్మ కూడా ఫస్ట్ మొట్టమొదటిలో ఈ ఘటన జరిగినప్పుడు ఏమన్నాడంటే, వెస్ట్ కాన్స్టిట్యున్సీ నుంచి రౌడీ షీటర్లు తీసుకొచ్చి ఆయనకు ఆయనే రాయించుకున్నాడని చెప్పి అన్నాడు. ఎందుకంటే ఆయన మాటలే వినండి, వేరే అక్కల్లా. మొన్నే మాట్లాడాడు, నిన్నే మాట్లాడాడు, రేపే మాట్లాడాడు. బోండమ్మ నీకు బుద్ధి జ్ఞానం ఉందిరా? ఎవడైనా కంటి మీద వేయించుకుంటారా బాబు? ఎవడైనా కంటి మీద వేయించుకుంటారా? నీకు అసలు మానవత్వం లేదా? దుర్మార్గంగా నువ్వు ఓడిపోతావని తెలుసు నీకు, ఎందుకంటే ప్రజల్లో నీకు పూర్తి వ్యతిరేకత ఉంది. నీకు రౌడీజం చేస్తావని, గోండాయిజం చేస్తావని, భూ కబ్జాలు చేస్తావని చెప్పని ఏ ఒక్కడు కూడా నిన్ను దగ్గర రానివ్వట్లా. ఆ ఖర్చుతో నేను జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ర్యాలీ బాగా సక్సెస్ అయిందని చెప్పని ఏదో సునకానందం పొందావు. దేవుడు ఆశీస్సులు, ప్రజలు దీవెనంతకాలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏం చేయలేరు.
అతని స్టేట్మెంట్ చూడండి, మొన్నే స్టేట్మెంట్ ఇచ్చాడు, నిన్నే స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు పోలీస్ శాఖలో ఎంక్వైరీ జరుగుతుంటే ఇతనికి ఎందుకు అంత తొందరపడుతున్నాడు? ఎందుకు పారిపోతున్నావు? ఎందుకు గుమ్మడికాయలు దొంగాలంటే బొత్తాలు తడుకుంటున్నావు? అసలుకి పోలీసులు ఇంతవరకు ఏది బయట చెప్పలేదే. ఎంక్వైరీ జరుగుతుంది, ఆ సాక్ష్యాధారం సేకరిస్తున్నారు, దాన్ని బట్టి వాళ్ళు ముందుకెళ్తారు. ఏదైనా ఉంటే కనుక అధికార పార్టీలో ఉన్న మాకే తెలియదు, మా ఎంపీ గారు కానీ మాకు కానీ. నీకు ఎలా తెలుస్తున్నాయి ఇవన్నీ కూడా? ఈ తప్పు నువ్వు చేసావు కాబట్టి నువ్వు భయపడుతున్నావు. ఈ తప్పు నువ్వు చేసావు కాబట్టి మూలాలన్నీ కూడా, చేతులన్నీ కూడా నీ వైపు చూపెడుతున్నాయి. అది కూడా నువ్వు చెప్పిన దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది. మొన్నేమో అన్నా క్యాంటీన్ తీసేశారన్నావు, ఏదో మందు రేట్లు పెంచాడన్నావు, ఏదో డబ్బులు ఇచ్చి ఇవ్వలేదన్నావు. అంటే అసలు ఏదైనా ఒక మాట మీద నిలబడే మనిషివే నువ్వేమన్నా కానీ. ఈరోజు పోలీసులు అందరూ కూడా ఆధారాలతో పెట్టిన తర్వాత మేము స్పందిద్దాం అనుకున్నాను వాస్తవంగా అయితే కనుక. కానీ ఈలోపే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, పారిపోయి తిరగడం, టీషర్ట్లు వేసుకుని మారు వేషాల్లో తిరగడం, ఇవన్నీ అంటే అతను తప్పు చేశాడని చెప్పని భయంతోనే తిరుగుతున్నాడు అనేది ఈరోజు ప్రజలు అనుకుంటున్నారు. ఈరోజు అంటే అంత దుర్మార్గం చేయడం అవసరమా బోండమ్మా నీకు? అంటే నీ స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారిని రాయేసి కొట్టేంత ఆలోచిస్తున్నావా? ఏంటిది అసలు? ఏం పద్ధతి ఇది మీది? మీరే రాళ్ళు వేస్తారు, మీరే గులకరాళ్ళు అంటారు, మళ్ళీ మీరే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న రౌడీ షీటర్లు తీసుకొచ్చి అంటారు. అంటే పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నంత రౌడీ షీటర్లా అని నువ్వు చెప్పబోతున్నావా ఉమా? అందుకనే ఈరోజు పోలీసులు మొత్తం <clears throat> వాళ్ళు బయట పెట్టిన తర్వాత దాన్ని పూర్తిగా స్పందిస్తాను. నాకు తెలిసి ఈరోజు బోండోమా మాటలు అర్థమవుతుంది ఏంటంటే, మొట్టమొదట గులకరాళ్ళు అన్నాడు, తర్వాత ఏమో
ఖచ్చితంగా బోండా ఉమ హస్తం ఉందంట్లో ఎటువంటి సందేహం లేదు. మేము మొదటి నుంచి కూడా చెప్తున్నాం, విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఈ బోండా ఉమ, అతని ఇద్దరు కుమారులు వాళ్ళు రౌడీజానికి గూండాయిజానికి పాల్పడుతున్నారు. అట్లాగే ల్యాండ్ గ్రాబింగ్లో ఉన్నారు వాళ్ళు, పేదవాళ్ళ భూములు కబ్జా చేసే పరిస్థితి ఉంది. అట్లాగే ఇంతకుముందు చూస్తే స్వతంత్ర సమరయోధుల భూములు కూడా కబ్జా చేసినటువంటి నేపథ్యం ఉంది ఈ బోండా కుటుంబానికి. అట్లాగే బుడమేరు భూములు కూడా, బుడమేరును ఆక్రమించి కూడా భూములు కబ్జా చేసిన పరిస్థితి ఉంది. అట్లాగే అతను ఒక కామాంధుడు, కీచకుడు, కాలకేయుడు. అతని ఇద్దరు కుమారులు కూడా అంతే. మొదటి నుంచి కూడా ఈ సెంట్రల్ నియోజకవర్గంలో పాగా వేసి 2010 సో ఖచ్చితంగా ఏదైతే ముఖ్యమంత్రి గారి పర్యటన ఉందో ఆ రోజు చాలా అనూహ్యమైనటువంటి స్పందన విజయవాడ ప్రజలు నుంచి లభించింది ముఖ్యమంత్రి గారి పర్యటనకి. అలాగే ఆ రోజు ఖచ్చితంగా దాడి చేసినటువంటి దాంట్లో బోండా ఉమ అతని ఇద్దరు కుమారుల ప్రమేయం ఉందని మేము చెప్తున్నాం. అది ఖచ్చితంగా నిజమని చెప్పి అతని మాట బట్టి అప్రూవ్ అయింది. ఏంటంటే ముందేమో కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, వెల్లంపల్లి గారు, కేశినేని నాని కలిపి చేపిస్తున్నారు దాడి, అదంతా వాళ్లే చేపిస్తున్నారు, వాళ్ళ మీద వాళ్ళ దాడి అని చెప్పారు. అలా బుద్ధున్నోడు ఎవడో కూడా ఆ మాటలు మాట్లాడాడు. ఎందుకంటే ఆ రాయి అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి గారికి కొంచెం పైన తగిలింది కానీ లేకపోతే ఏ నవరగంధకో తగిలో లేదా కన్ను తగిలితే చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి. అలాగే వెల్లంపల్లి గారి కన్ను కూడా ఇవాళ చూశారు మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించారు. వెల్లంపల్లి గారి కన్ను డ్యామేజ్ అవ్వటం, ముఖ్యమంత్రి గారికి తగలటం. ఆ రోజేమో మా మీద కొట్టారు, మా వాళ్ళే కొట్టారని ఒప్పుకున్నాడు. అట్లాగే ఏదో డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తాను తీసుకొచ్చారు, ఆ డబ్బులు లేదని కొట్టారని చెప్పి. అంటే అతని మాటల్లో కాంట్రడిక్షన్, అతను రోజుకో మాట మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అతను చేసింది అతనే చేశాడని అతను తెలుసు, అతనే చేయించాడని అతను తెలుసు. ఖచ్చితంగా దీంట్లో పోలీసులు మేము మొదటి రోజు నుంచి డిమాండ్ చేస్తున్నాం, బోండా ఉమా కుట్ర యాంగిల్ ఉంది దీంట్లో, బోండా ఉమా మీద ఖచ్చితమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేయాలి. అతని మీద, అతని కొడుకు మీద. అతను నిజంగా తప్పు చేసుంటే అతన్ని మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
సార్, చంద్రబాబు నిన్న వ్యాఖ్యం చేశారు. మొన్నేమో గొడ్డలి, నిన్నేమో కోడికత్తి, ఈ రోజేమో గులకరాయి అని డ్రామాలు ఆడుతున్నారని చంద్రబాబు వ్యాఖ్యానించారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనే ఊసరవెల్లికి అత్యంత ప్రీతిపాత్రమైన శిష్యుడు బోండా ఉమ. బోండా ఉమ ఏమన్నాడు? మా వాళ్లే కొట్టారు గులకరాయితో, ఎందుకు కొట్టారంటే అన్నా క్యాంటీన్ తీస్తారని కోపంతో కొట్టారు, లేదంటే ఆ 200కో 300కో మాట్లాడి తీసుకెళ్లారు, ఆ ఇవ్వలేదని కోపంతో కొట్టారని చెప్పి రెండు రకాలైన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. సో చంద్రబాబు నాయుడు ఏమో ముఖ్యమంత్రి గారి మీద మా మీద బ్లేమ్ చేస్తున్నారు. మా వాళ్ళు చేశారని. సో ఇంకా చేసినా కూడా ఈ చంద్రబాబు ఇట్లాంటి నాటకాలు ఆడటం, అతను ఆల్రెడీ 14 ఏళ్ళు ముఖ్యమంత్రి చేశాడు, 45 ఏళ్ళు ఇండస్ట్రీ అంటాడు, కానీ లేకి బుద్ధులు పోనిచ్చుకోడు చంద్రబాబు నాయుడు. ఇటువంటి పనులు ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు చేయటం చంద్రబాబుకి అలవాటు. అతను అధికారంలో ఉంటే ఒక రకం, అధికారంలో లేకపోతే ప్రజల్ని రెచ్చగొట్టి మరి ఏదైతే ఆ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడికి అలవాటే. ఆయన నైజం అందరికీ తెలుసు, దాంట్లో ప్రశ్నే లేదు.
దాన్ని బట్టి కంపల్సరీ అది బోండా ఉమ కన్సర్న్లో జరిగిందనడంలో ఎటువంటి సందేహం లేదు.